ఉన్నత విద్య పేరుతో వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేయవద్దని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకట్రాజు అన్నారు. వ్యవసాయం అనేది మానవ జీవన విధానంలో ఒక భాగం కావాలన్నారు. వ్యవసాయాన్ని రాబోయే తరాలకు కానుకగా అందించాలని పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం జగన్నాథపురంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏరువాక పూర్ణిమ కార్యక్రమం నిర్వహించారు. ఏరువాక కార్యక్రమంలో ఎమ్మెల్యే మద్దిపాటి పాల్గొని రైతులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాతలకు వ్యవసాయ పనిముట్లు, విత్తనాలు అందజేశారు.
రైతుకి వ్యవసాయం అనేది వ్యసనం. చేయలేని పరిస్థితి ఉంటే ప్రాణం వదిలేస్తున్నాడు తప్ప వ్యవసాయాన్ని వదలట్లేదు. అందరం కూడా వ్యవసాయంలో ఒక అంతర్భాగం అవ్వాలని నేను కూడా ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం అనేది నా బాధ్యత. ఈ యొక్క సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేయాలనేది నా లక్ష్యం. మరి ఈ రోజున అధికారంలో ఉన్నాం కాబట్టి నా బాధ్యత మనందరం కలిసి ప్రకృతిలో మమేకమయ్యి ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన యొక్క వ్యవసాయం అనేది బాధ్యతగా తీసుకోవాలి.